తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. క్రోధినామ సంవత్సర ఉగాదికి సంబంధించిన విషయాల గురించి మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు మంత సూర్యనారాయణ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు కర్కాటక రాశి వారికి అండి ఏ విధంగా ఉంటుంది? అలానే ఈ రాశి వారికి చూసుకున్నట్లయితే ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఏ విధంగా ఉంటుందంటారు?
ఈ క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి అంటే కర్కాటక రాశిలో నక్షత్రాలు మనం చూసుకుందాం ముందు. పునర్వసు నాలుగో పాదం వస్తుంది, పుష్యమి వస్తుంది, ఆశ్లేష వస్తుంది. మొత్తం తొమ్మిది భాగాలు కనబడుతున్నాయి. వీళ్ళకి ఆదాయం ఏ విధంగా ఉంటే ఆదాయం చూసుకుంటే పద్నాలుగు భాగంలో ఆదాయం కనబడుతుంది. అద్భుతం, మహా అద్భుతంగా ఆదాయం. వ్యయం ఖర్చు పెట్టేది మాత్రం రెండు భాగాలే కనబడుతున్నాయి. అంటే సుమారుగా పన్నెండు భాగాలు వాళ్ళు సేవ్ చేసుకుంటున్నట్టే. అంటే చాలా అదృష్టవంతులు ఈ సంవత్సరం కర్కాటక రాశి వారు పూర్తిగా అదృష్టవంతులు చెప్పచ్చు. అలాగే రాజపూజ్యం ఆరు భాగాలు కనబడుతుంటే అవమానం కూడా ఆరు భాగాలు కనబడుతున్నాయి. సో అవి కూడా సమతుల్యంగానే ఉన్నాయి. అంచేత ఏంటంటే కర్కాటక రాశి వారికి ఎలా లెక్కేసుకున్నా సరే ఆదాయం పద్నాలుగు భాగాలంటే మామూలు విషయం కాదు. పెట్టిన ప్రతి చోట పట్టిందల్లా బంగారం టైప్ మాట వాడికి ఆదాయం ఉంటుంది.
ఆ సంవత్సరం మంచిగా ఉంటుంది.
అలాగే ఉద్యోగరీత్యా వాళ్ళు చేసే ప్రయత్నాలు ఏమైనా ఉంటా, ఫర్ ఎగ్జాంపుల్ ప్రమో ఒక వేరే కంపెనీలో ప్రయత్నం చేయాలనుకుంటే ఫార్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ హైక్తోని, ఫర్ ఎగ్జాంపుల్ లక్ష రూపాయలతో ఒక్కసారి లక్షన్నర రెండు లక్షల రూపాయల జీతం రావడం ఉద్యోగము ప్రమో అలాంటి ప్రయత్నాల్లోని ఇలా రకరకాలుగా పట్టిందల్లా బంగారంలాగే వాళ్ళకి ఉంటుంది.
ప్రమోషన్.
కాబట్టి ఈ సంవత్సరం ఏమాత్రం భయపడక్కర్లేదు. కర్కాటక రాశిలో ఉన్న ప్రతి నక్షత్రం వాళ్ళకు కూడా ఆదాయం అద్భుతంగా చెప్పడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందంటారండి? చిన్న వ్యాపారం కానీ పెద్ద వ్యాపారం.
వ్యాపారస్తుల దగ్గరికి వచ్చినప్పుడు అంటే ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ చాలా ప్లానింగ్గా చేసుకోవాలమ్మా. చేసుకున్నప్పుడు ఏంటవుతుందంటే ప్రతి రూపాయికి పది రూపాయల లాభం వచ్చే అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ కర్కాటక రాశి వాళ్ళు చేసే power plant, solar system, agriculture, organic, steel, cement, iron, infrastructure మీద, రియల్ ఎస్టేట్ బిజినెస్, రాజకీయ బిజినెస్. రాజకీయం కూడా ఒక బిజినెస్సే కాబట్టి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు. రాజకీయాల్లో కూడా ఒకరు గెలవాలంటే నలుగురు కలిసి డబ్బులు వేసుకుని గెలిపించే ప్రయత్నం చేస్తారు. సో అది కూడా ఒక వ్యాపారం అన్నమాట. అలాగా మీరు ప్లే చేసే దాంట్లో కూడా ఒక ప్రాఫిట్ వచ్చే అవకాశం అన్నమాట. సో డెఫినెట్గా ఈ అన్ని రంగాల వరకు వ్యాపారస్తులకి పెట్టిన పెట్టుబడి అలాగ ఉండిపోయినట్టు ఉంటుంది. లాభాలు మాత్రం పన్నెండు పాలు అంటే మార్ అబ్నార్మల్ ప్రాఫిట్స్ బెటర్ లోకి వెళ్ళడానికి అవకాశం బాగా ఉందని చెప్తాను.
ఇప్పుడు స్టాక్ మార్కెట్ ఏ విధంగా ఉంటుందండి ఈ సంవత్సరంలో?
స్టాక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ బాగా చేసుకోవాలమ్మా. ఎస్పెషల్లీ పవర్ ప్లాంట్స్ మీద, బ్యాంకింగ్ సెక్టర్ మీద, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద, అలాగే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ మీద, వాటి మీద స్టాక్స్ మీద ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ చేసుకుంటూ ముందుకంటే బాగుంటుంది. అలా ల్యాండ్ మీద, అగ్రికల్చర్ ల్యాండ్స్ మీద అవి సంబంధించిన స్టాక్స్ ఏమైనా ఉంటే వాటి మీద ముందుకెళ్ళాము. తర్వాత ఫార్మా లైన్లో ఏదైనా ఉంటే వాటి మీద ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకెళ్ళడం. డెఫినెట్గా అలా పెడితే నష్టం మీద జరగదు. ఒక్కొక్క దాని మీద పెట్టిన దాన్ని బట్టి పర్సంటైల్ మాట మారుతూ ఉంటుంది తప్ప నష్టం అయితే జరగకుండా లాభదాయకంగా ముందుకెళ్తారని చెప్పచ్చు.
ఇప్పుడు వివాహ విషయానికి వస్తే భార్యాభర్తల మధ్య సంబంధం కానీ సంతానం పరంగా చూసుకుంటే ఏ విధంగా ఉంటుందండి?
భార్యాభర్తల సంబంధం దగ్గరకు వచ్చినప్పుడు నీకు వ్యాపారం బాగుందన్నా కానీ పర్సనల్ రిలేషన్ పూర్తిగా కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే ఏడింట్లో శనీశ్వరుడు ప్లస్ రవి కూడా స్టార్టింగ్లో ఉంటాడు, ప్లస్ శనీశ్వరుడు కూడా ఉన్నాడు, ప్రస్తుతానికి కుజుడు కూడా ఉన్నాడు స్టార్టింగ్లోని. సో ఈ సంవత్సరం అంతా శని ఏడింట్లో ఉంటాడు. సో వీళ్ళిద్దరి మధ్య అన్యోన్యతలో కూడా కొంచెం చిరాకులు పరాకులుగా ఉంటాయి. సో అది మాత్రం ఒక పాజిటివ్ ఎనర్జీని చెప్పడానికి అవకాశం లేదు. ఇలాంటప్పుడే ఏంటంటే మన ఈ క్రోధనామ సంవత్సరానికి అధిపతి కుజుడు కూడా కాబట్టి వాడు ఎక్కడి నుండో ఒక కోపాన్ని తీస్తూ చూపిస్తుంటాడు. ఆ కోపంతో ఇద్దరి మధ్య అన్యోన్యత కోల్పోయే అవకాశం కొంత కనబడుతుంది. ఏదైనప్పటికీ court of out of court way settlement అవ్వాలి అనే తపనతోనే వెళ్ళాలి తప్ప కోర్టు వరకు వెళ్ళాలని ప్రయత్నం మాత్రం చేయకండి. దానివల్ల నష్టపోయేది ఇద్దరూ కూడా జరిగే అవకాశం ఉంటుంది చెప్పచ్చు అనమాట. అలాగే సంతానం విషయంకి వచ్చినప్పుడు సంతానానికి అన్ని రకాల బెనిఫిట్స్ కనబడుతున్నాయి. సంతానానికి శుభవార్తలు, పెళ్ళిళ్ళు అవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది, బ్రహ్మాండంగా ఉంది చెప్పచ్చు మేడం.
ఇప్పుడు విద్యార్థులకండి విదేశాలకి వెళ్ళాలనుకుంటున్న వాళ్ళు ఉన్నారు, అలానే ఉన్న వాళ్ళు కూడా అండి, అక్కడ వాళ్ళకి ఏ విధంగా ఉంటుందంటారు?
విదేశాలకు వెళ్ళి చదువుకునే విద్యార్థులకి రాజ్యం బాగుంది, భాగ్యస్థానానికి ఏమీ ప్రాబ్లం లేదు, చక్కగా చదువుకోవచ్చు, అవకాశాలు వస్తాయి. ఎందుకంటే భాగ్యంలో రాహు ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా విదేశాలు తీసుకుని వెళ్తాడు, అందులో ఏమీ సందేహం లేదు. అయితే అక్కడ సెటిల్ అవ్వాలనుకున్న వాళ్ళకు రాజ్యస్థానం చూసుకోవాలి. మనం చూస్తున్నప్పుడు అక్కడ బృహస్పతి మొన్నటి వరకు ఉన్నాడు, మే ఒకటి నుండి బృహస్పతి లాభంలోకి మారుతున్నాడు. చేత ఏదో ఒక రకంగా ఆదాయం ఇస్తాడు తప్ప మనం ఏ ప్రొఫెషనల్గా వెళ్ళాము, ఏ రంగంలో మనం డబ్బు సంపాదించుకున్నాం అనుకున్నాం అనే విషయాన్ని పక్కన పెడితే ఏదో రకంగా ఒక ఆదాయం ఇచ్చి మిమ్మల్ని ప్రాఫిట్లోనే కూర్చోబెడతారు తప్ప అనుకున్న ఉద్యోగం వచ్చే అవకాశాలు కొంచెం తక్కువగా ఉన్నాయని చెప్పచ్చు.
ఇప్పుడు కోర్టు సమస్యలు ఏ విధంగా ఉండొచ్చండి రాశి వారికి?
కోర్టు వ్యవహారాలు, భూమికి సంబంధించిన వ్యవహారాలు అయితే సెటిల్మెంట్స్ బాగానే అవుతాయి. వైవాహిక జీవనానికి సంబంధించి అయితే కొంచెం ఇబ్బందికరమైన జరుగుతాయి. ఏదైనా అవుట్ ఆఫ్ కోర్టు అవుతుంది, అందులో కూడా ఒక నష్టం కూడా కనబడుతుంది, అలాగే ఒక రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఇవన్నీ ఒక ఎత్తు. కోర్టు వ్యవహారాలు లీగల్ ప్రొసీడింగ్స్ రకరకాలు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క రకమైన లీగల్ ప్రొసీడింగ్స్ ఒక్కొక్క రకమైన బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఆ బెనిఫిట్ అవుట్ ఆఫ్ కోర్ట్ వేలో మనకు వచ్చినప్పుడు డెఫినెట్గా గుడ్ బెనిఫిట్తో బయటపడతాము, మంచి రిలీఫ్ అవుతారు, రిలాక్సేషన్ ఉంటుంది చెప్పడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు ఒక ల్యాండ్ కొనాలనుకుంటారు, ఏదైనా ఇల్లు ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఈ సంవత్సరంలో అయ్యే అవకాశం ఉంటారండి?
ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ చేసుకోవచ్చు అండి. ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోవడం వల్ల కొంచెం బెనిఫిషియల్గా ఉంటుంది. ఎందుకంటే ఆదాయం ఎక్కువ ఉంది కానీ re investment of the land and re investment of the money అనేది ల్యాండ్ మీద పెట్టచ్చు, అలాగే గోల్డ్ మీద కూడా పెట్టచ్చు. ఈ రెండు కూడా మంచి సపోర్ట్ అయ్యి చేసే విధంగా ఉన్నాయి ఈ సంవత్సరం అంతాను. సో చిన్న చిన్న మొక్కలైనా మీరు అన్నట్టు మనకు కావాల్సిన ఐదు వందల గజాలు వెయ్యి గజాలు స్థలం వస్తే కానీ కొనుక్కుంటాను కాకుండా ఒక వంద గజాలు దొరికినా ముందు దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఎందుకంటే ఈ వచ్చిన ధనాన్ని అలా పెట్టుకుంటే ఒక్కసారిగా దాన్ని మళ్ళీ రీషెడ్యూల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అలా చేసుకుంటూ వెళ్ళండి. ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ల్యాండ్ మీద ఉంది, సక్సెస్ఫుల్ మీకు తీస్తుందని చెప్పడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు వ్యవసాయం ఏ విధంగా ఉంటుందండి రాశి వారికి సంబంధించి?
అగ్రికల్చర్లో ధాన్యము అంటే ఇక్కడ ధాన్యం, గోధుమలు వీటి పండించడంలో, అలాగే వీళ్ళకంటే కర్కాటక రాశి వారికి కొంతవరకు మన కొన్ని సీడ్స్ ఉంటాయి విత్తనాలకు సంబంధించినవి, అవి పండించడంలో మంచి లాభదాయకంగా ఉంటుంది. స్పెషల్లీ ఆయిల్ సంబంధించింది చెట్లు, వాటిలో వచ్చే ఆదాయం అద్భుతంగా ఉంటాయి. కొబ్బరి పంట నుండి వచ్చే ఆదాయం కూడా చాలా అద్భుతంగా ఉండే అవకాశం ఇది బాగా కనబడుతుంది. అగ్రికల్చరు, పెస్టిసైడ్స్, కెమికల్స్ సంబంధించిన వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా చక్కటి ఫలితాలు వస్తాయని చెప్తారు.
ఈ రాశి వారికి ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయండి ఈ క్రోధినామ సంవత్సరం?
ఆరోగ్యం అంటే ఇక్కడ మనకు సప్తమంలో శనీశ్వరుడు యొక్క ప్రభావం, అష్టంలో రాహు యొక్క ప్రభావం అయితే ఖచ్చితంగా కనిపిస్తుందండి. అష్టమ రాహు అనేవాడు రక్త సంబంధమైన కొన్ని సమస్యలు తీసుకుని వస్తాడు, అనారోగ్యానికి సంబంధించి తీసుకుని వస్తాడు. సో బ్లడ్లో కొంత పొల్యూషన్ అవుతుంది, దానివల్ల కొన్ని రకాలైన రోగాలు వస్తాయి. అలాగే యూరినల్, అలాగే మనకు మోషన్లోని కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. ఎగ్జిట్ పార్ట్ ఆఫ్ బాడీలో కొన్ని కొన్ని ఇబ్బందులు జరగడం, దిగువన ఎముకకి సంబంధించిన దోషాలు కూడా కొన్ని వచ్చే అవకాశం ఉన్నాయి. వీటన్ని అధిగమించడానికి కోసం చేసే ప్రయత్నంలో స్పెషల్లీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఏ చిన్నది కనబడినా వెంటనే దానికి డయాగ్నోస్ చేసేవాడు ప్రాపర్గా చేయించుకోండి, ప్రాపర్గా మెడిసిన్ వేసుకోండి. లేకపోతే మనం ప్రాపర్గా చేయకపోయేసరికి అసలే క్రోధనామ సంవత్సరం, కుజుడు మీకు యోగకారకుడు అయినప్పటికీ కూడా ఇక్కడ సొల్యూషన్ చేస్తానంటాడు, కానీ డయాగ్నోస్ చేసే ప్రాపర్గా చేస్తేనే నేను చేస్తానంటాడు వాడు. సో చేయకపోతే మాత్రం మొత్తం అంతా డబల్ త్రిబుల్గా మీకు ఖర్చు ప్లస్ రోగం పెద్ద అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త డయాగ్నోస్ చేయండి, డెఫినెట్గా రిజల్ట్ అనేది బాగా వచ్చే అవకాశం ఉంటుంది చెప్పచ్చు.
ఈ రాశి వారికి అసలు ఎలాంటి పరిహారం చేయాలండి ఈ క్రోధినామ సంవత్సరంలో?
ఈ రాశి వారికి గురువు యొక్క అనుగ్రహం రాజ్యంలో ఉంది, భాగ్యం నుండి రాజు రాజ్యంలోకి వెళ్తున్నాడు. తర్వాత ఆరంభంలోనే భాగ్యస్థానంలో ఉన్నాడు, అనుగ్రహాన్ని ఇచ్చాడు. కాబట్టి సంవత్సరం అంతా బాగుండాలి, రాజ్యం బాగుండాలంటే వ్యవసాయ క్షేత్రం బాగుండాలి, సంపాదన బాగుండాలి. ఆల్రెడీ బాగుంటాయని నేను చెప్తున్నాను, అది నిలబడాలి. దానికోసమని ఆ గురువు యొక్క అనుగ్రహం పొందడానికి దక్షిణామూర్తి మహామంత్రాన్ని సాధన చేసుకుంటూ కానీ ముందుగానే వెళ్ళగలిగితే మాత్రం కొన్ని భాగ్య అష్టంలో ఉన్న రాహు ప్రభావం కానీ, సప్తంలో శనీశ్వరుడితో జరుగుతున్న గొడవలు కానీ, భార్యాభర్తల నుంచి గొడవలు కానీ, ఇవన్నీ కూడా కొంచెం సర్దుబాటు అయ్యి డెఫినెట్గా ఒక రాజమార్గంలో రాజ్యాంగం పొందడానికి అవకాశం చెప్పగలుగుతాం.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
శుభం భూయాత్.
చూసారు కదండి క్రోధినామ సంవత్సరంలో karkataka rashi వారికి ఏ విధంగా ఉంటుంది, అలానే ఈ రాశి వారికి సంబంధించిన పరిహారాలు ఏ విధంగా చేసుకోవాలి గురుగారు మనకి తెలియజేశారు కదా. అలానే మీ జాతకానికి సంబంధించి కానీ మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి ఎలాంటి విషయాలైనా మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురువుగారిని సంప్రదించవచ్చు. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.